ఈ రోజు మనకి ఇంటర్నేషనల్ వీక్ ఆఫ్ సీనియర్ సిటిజన్స్ ఓల్డర్ పర్సన్స్ వీక్ సెలబ్రేషన్ లో ప్రోగ్రామ్ ఏర్పాటు ఈ ప్రోగ్రామ్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ రోజు మనం సీనియర్ సిటిజన్స్ అంటే ఒకప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళ మేజర్ పార్ట్ ఆఫ్ లైఫ్ కంప్లీట్ చేసుకొని వాళ్ళు ఇంకా జస్ట్ వాళ్ళని మనం డిడబ్ల్యూ గారు చెప్పినట్టు ఈ రోజు సీనియర్ సిటిజన్స్ చాలా డైనమిక్ గా సొసైటీలో చాలా కాంట్రిబ్యూట్ చేయడానికి ముందుకు వస్తున్నారు అండ్ మనకి ఈసారి ట్వంటీ ట్వంటీ ఫైవ్ థీమ్ చూసుకుంటే కూడా అదే ఉంది దట్ లోకల్ అండ్ గ్లోబల్ స్కేల్లో సీనియర్ సిటిజన్స్ వాళ్ళకున్న నాలెడ్జ్ వాళ్ళకున్న ఎక్స్పీరియన్స్ అది ఫ్యూచర్ జనరేషన్స్కి తప్పకుండా అందియాలి అండ్ అది ఏ అయినా అవ్వచ్చు ఉంటున్న లొకాలిటీలో అవ్వచ్చు మీరు కెరియర్ ఏదైతే రిటైర్ అయ్యారో ఆ సర్వీస్లో మీరు ఫర్దర్ జనరేషన్స్కి మీరు ఇవ్వాల్సిన నాలెడ్జ్ కానీ కూడా సెలబ్రేటింగ్ ఇట్ పార్ట్ ఆఫ్ సీనియర్ సిటిజన్స్ ఓల్డర్ పర్సన్స్ వీక్ అనేది సెలబ్రేట్ చేసుకుంటాము సో ద వన్ హ్యాండ్ వైల్ వి సపోర్ట్ అండ్ డెఫినెట్ గా సీనియర్ సిటిజన్స్ నుంచి మనకు వచ్చే ఎన్నో బెనిఫిట్స్ టు ద సొసైటీ మనం సెలబ్రేట్ చేసుకుంటాము బట్ అట్ ద సేమ్ టైం సీనియర్ సిటిజన్స్ కి కావాల్సిన సెక్యూరిటీ సేఫ్టీ అండ్ కావాల్సిన ప్రొటెక్షన్ కూడా గవర్నమెంట్ నుంచి ఇచ్చే బాధ్యత ఉంది సొసైటీ మీద కూడా కరెక్ట్ గా ఆ సొసైటీలో బిహేవియర్ అనేది కూడా కరెక్ట్ ఉండాలి అని కూడా మనం గుర్తిస్తున్నాము ఈ ఒక చట్టం టూ థౌజండ్ సెవెన్లో ఏదైతే వచ్చిందో సీనియర్ సిటిజన్స్ కోసం అది మనం డిస్ట్రిక్ట్లో కరెక్ట్గానే ఇంప్లిమెంట్ చేస్తున్నాము ఎక్కడైతే అవేర్నెస్ ఉందో అది మన డీడబ్ల్యూ గారు అండ్ వాళ్ళు విమెన్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ఇన్ కోఆర్డినేషన్ విత్ పోలీస్ డిపార్ట్మెంట్ అండ్ అదర్ లైన్ డిపార్ట్మెంట్స్తో పాటు ఆ చట్టం గురించి అవేర్నెస్ అనేది రెగ్యులర్గా కండక్ట్ చేస్తున్నారు బట్ అది ఇంకా కూడా ఇంక్రీస్ చేస్తామని తెలియజేస్తున్నాము అండ్ ఆల్రెడీ డిస్ట్రిక్ట్లో మనకి ఆడియో ట్రిబ్యునల్ ఏవైతే ఉన్నాయో వీటిలో ఒక ఫిఫ్టీ త్రీ కేసెస్ ఉండగా అతడిలో ఆల్మోస్ట్ ఫార్టీ ఫోర్ కేసెస్ డిస్పోజ్ చేశారు కొన్ని కేసెస్ ఇంకా పెండింగ్ ఉన్నాయి సో ఆ కేసెస్ ఇంప్లిమెంటేషన్ అనేది కూడా నేను రెగ్యులర్గా అప్ చేస్తున్నాను సో ఈ చట్టంలో ఒకటి టూ ఇంపార్టెంట్ ఆస్పెక్ట్స్ వన్ ఇస్ మెయింటెనెన్స్ ద సెకండ్ ఇస్ ఏవైతే సేల్ డీల్స్ క్యాన్సలేషన్ కోసం ఒక ఆస్పెక్ట్ ఉంది థర్డ్ ఇస్ ఎడిక్షన్ ఆర్డర్స్ గురించి ఒకటి ఈ త్రీ పాయింట్స్ అనేటివి చాలా ఇంట్రెస్ట్ ఆఫ్ ది సీనియర్ సిటిజన్ లో మనం తీసుకొచ్చిన పాయింట్స్ ఈ త్రీ పాయింట్స్ లో కూడా మనము గుర్తించాల్సింది ఒకటి మంది ద కేసెస్ హ్యావ్ టు కమ్ ఫార్వర్డ్ విత్ అమికబుల్ సొల్యూషన్ బికాస్ ఇది సపోజ్ మనము బయట వాళ్ళతో ఎక్కడైనా పబ్లిక్ స్పేస్ లో సీనియర్ సిటిజన్ తో ఎద మిస్బిహేవ్ చేసినా ఎక్కడైనా ఇబ్బంది పెట్టినా అక్కడ డెఫినెట్ గా స్ట్రిక్ట్ యాక్షన్ యాజ్ పర్ యాక్ట్ యాజ్ పర్ రూల్స్ మనం తీసుకోవాలి దానికి మేము ఆల్వేస్ సహకరిస్తాము కానీ ఇన్ కేస్ ఆఫ్ ఫ్యామిలీ డిస్ప్యూట్స్ ఏవైతే ఉన్నాయో ఫస్ట్ కౌన్సిలింగ్ అప్రోచ్ అవ్వాలని కోరుతున్నాము బికాస్ ఒక్కసారి అది కేసు అయ్యి ప్లస్ పోలీస్ కేసు ఆర్డర్స్ కోర్టు అయితే ఫ్యామిలీనే ఇబ్బంది పడతారు కాబట్టి ఫస్ట్ ఆర్డియో ట్రిబ్యునల్స్ అప్రోచ్ అయినప్పుడు కౌన్సిలింగ్ అనేది మనం రిక్వెస్ట్ చేస్తున్నాం సో ఈ కేసెస్ లో సీనియర్ సిటిజన్స్ నుంచి రిక్వెస్ట్ కూడా ఏమంటే మీ ఉన్న ఫోరమ్స్ సీనియర్ సిటిజన్ అసోసియేషన్ ఫోరమ్స్ లో కూడా మీరు ఎవరైతే ఇంతకుముందు ముందు ప్రాపర్టీ కౌన్సిలర్స్ గా పనిచేసి ఉంటారు ఫ్యామిలీ కౌన్సిలర్స్ గా లాయర్స్ గా పనిచేసి ఉంటారు మీరు కౌన్సిలింగ్ సెల్ అంటే పెట్టి కొంచెం ఇట్లాంటి చిన్న చిన్న ఆస్పెక్ట్స్ వేర్ యాక్ట్ ఉపయోగించి మనం యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఇంటర్నల్ గానే ఫ్యామిలీ డిస్ప్యూట్స్ సెటిల్ అయిపోతాయి అట్లాంటి కేసెస్ ఫస్ట్ రిసాల్వ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము ఎక్కడైతే అట్లాంటి కేసెస్ మనకి ఎంత ఎఫర్ట్ పెట్టినా మీడియేషన్ అండ్ కన్సిలియేషన్ కేసెస్ మనము ఇట్ అప్ ఇండియా అండ్ అప్పీల్స్ ఏమైనా ఉంటే కూడా అది కలెక్టర్ కోర్టు కి తీసుకురావాల్సింది కోరుతున్నాము అప్పీల్ కేసెస్ లో కూడా టు ఇన్ఫార్మ్ ఆల్ ది సీనియర్ సిటిజన్స్ సిటీ అపీల్ అనే ప్రొవిజన్ సీనియర్ సిటిజన్ మాత్రమే ఉంది ఇట్ ఈస్ నాట్ ఫర్ ది చిల్డ్రన్ సో చాలా కేసెస్ లో మాకు అపీల్స్ కోసం ఎక్కడైతే ఆర్టీఓ సీనియర్ సిటిజన్ ఫేవర్ లో ఆర్డర్ ఇచ్చారో దానికి అగేన్స్ట్ పిల్లలు కలెక్టర్ దగ్గరకు వస్తున్నారు సో ఆ కేసెస్ మేము అవుట్ రైట్ రిజెక్ట్ చేస్తున్నాము సేమ్ దట్ అసలు సీనియర్ సిటిజన్ కి మాత్రమే అపీల్ ప్రావిజన్ ఉంది అంటే ఆర్టీఓ ఏమైనా తక్కువ ఇంటెనెన్స్ ఇచ్చినా లేదంటే ఆర్టీఓ సీనియర్ సిటిజన్ ఫేవర్ లో ఉన్నా కూడా ఆర్డర్ ఫేవర్ లో రాకపోతే అప్పుడు డెఫినెట్ గా కలెక్టర్ దగ్గర అప్పీల్ అనేది మీరు పెట్టుకోవచ్చు అనేది కూడా సీనియర్ సిటిజన్స్ అందరికీ తెలియజేస్తున్నాము అండ్ మీరందరూ కూడా త్వరలోనే మేము ఓపెన్ చేసి సీనియర్ సిటిజన్ డే కేర్ సెంటర్ కూడా మీరందరూ పెద్ద ఎత్తున రెగ్యులర్ గా విజిట్ చేసి అదొక వైబ్రెంట్ సెంటర్గా మీ పార్టిసిపేషన్ మీ సపోర్ట్ తోనే అది ఒక మంచి సెంటర్గా మనము ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి మీరు సపోర్ట్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను అండ్ మీరందరూ కూడా యాక్టివ్ పార్ట్ ఆఫ్ సొసైటీ రెగ్యులర్గా కాంట్రిబ్యూట్ చేస్తూ ఉండాలి అండ్ ఎక్కడైతే మా సహకారం కావాలో గా మీ మెసేజ్ చేస్తామని కూడా తెలియజేస్తాం సో ఈ ప్రోగ్రామ్కి ఇచ్చేసి మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాం ఐ వన్స్ అగైన్ విష్ యూ ఇంటర్నేషనల్ సీనియర్ సిటిజన్స్ డే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను థ్యాంక్ యూ